సో హలో గైస్, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. యాక్చువల్గా ఈరోజు మీకు ఒక ప్రత్యేకమైన చోటుకి తీసుకెళ్ళి చూపించబోతున్నాను అనమాట. ఎంత ప్రత్యేకం అంటే ఒక్క రోజులోనే కోటీశ్వరుడు చేసేంత ప్రత్యేకమైన చోటికి తీసుకెళ్తున్నాను. అది వజ్రాల వేట. వజ్రాల వేట అంటే ఏం లేదు, జస్ట్ ఇప్పుడు వర్షం పడి ఉంది, ఇప్పుడు తగ్గింది, క్లైమేట్ కొద్దిగా బాగా చేసింది, చూస్తున్నారా? సో దీన్ని బట్టి అనుకోవాలి, వర్షం పడిన తర్వాత మట్టి మొత్తం కడుక్కుని వెళ్ళిపోద్ది కదా, దాని తర్వాత వజ్రాలు అన్నది పైకి తేలి వస్తాయన్నమాట. కాబట్టి అక్కడైతే వజ్రాలు ఏ విధంగా దొరుకుతాయి, ఎలాంటివి ఎంతేసి దొరుకుతాయి అన్నది చూపిస్తాను మీకు. ఈ వీడియో అయితే స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. ఏమో మేబీ చెప్పలేం, మీరు కూడా ఇలాంటివి మీకు దొరికితే మీరు కూడా ఒక్క చిన్న ఇంత రాయితోటి కోటీశ్వరుడు అయిపోవచ్చేమో. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. అలాగే నా demu vlogs YouTube channel subscribe మాత్రం చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా కొంత ఇంత కొద్దిగా తెలుసుకుంటారు ఈ వీడియో ద్వారా. గైస్, కష్టపడి చిన్న ఘాటు ఎక్కితే ప్రస్తుతానికి వజ్రం ఉన్న చోటుకైతే నేను వచ్చి చేరుకున్నాను. ఆ వజ్రం ఉన్నది ఎక్కడ లేదు, నా వెనకతల కొద్దిగా కిందకి వెళ్తే కనిపిస్తుంది అనమాట. నేను రావాలనుకున్న చోటుకైతే నేను వచ్చి చేరుకున్నాను. ఇదిగోండి, ఇదే అనమాట వజ్రాలు ఉండే ఏరియా. ఈ ప్లేస్లోనే దొరుకుతాయి. యాక్చువల్గా ఇక్కడ మొత్తం రాళ్ళు ఉన్నాయి, మట్టి ఏం లేదు గైస్. నేనేమి మొత్తం కుప్పలు కుప్పలు ఇదిగోండి ఇక్కడ తీసుకెళ్దామని టోపీ మొత్తం వేసుకుని వచ్చాను. ఈ మొత్తం నిండుగా తీసుకెళ్ళి ఆ దండుగా అమ్మేద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ వస్తే నాకు కొద్దిగా చిన్నది హోప్ తగ్గిపోయింది. బట్ ట్రై చేద్దాం, ట్రై చేస్తే మేబీ దొరకవచ్చు చిన్నదైనా, అదైనా ఒకసారి ట్రై చేసి చూద్దాం అనమాట. ఈ ఏరియాలోనే, ఆ పైకి మళ్ళీ కాదనమాట. ఇదిగో ఈ సరౌండింగ్ ఈ ఏరియా ఉందా, ఈ సరౌండింగ్లోనే మనకు దొరికే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇటుపక్క ఎదికి చూద్దాం ఒకసారి. గాయస్, మీకు చెప్తే నమ్మరు, నేను ఇక్కడ వచ్చి చిన్నది అలా వంగి చూసిన లేదు, ఒకటి దొరికేసింది. కావాలంటే మీరు కూడా చూడండి. ఇదిగోండి వైలెట్ కలర్ చూస్తున్నారా? క్లారిటీగా చూడండి, చాలా క్లారిటీగా చాలా సైనింగ్లో ఉన్నాయన్నమాట. ఇలా అటు నుంచి చూస్తే చాలా బ్లింక్ అవుతుంది, లైట్ వెలిగినట్టు. ఇటు నుంచి అటు వెలుగు మొత్తం కనిపిస్తుంది అనమాట క్లారిటీగా. ఆ విధంగా ఉన్నాయి, చాలా చాలా మంచిగా ఉన్నాయి. మొత్తానికి నేను అనుకున్నదైతే సాధించేసాను. వీడియో పూర్తిగా చూడండి, ఏ విధమైన దొరుకుతాయి, ఎక్కడ అమ్మాలి, ఏ విధంగా అమ్మాలన్నది మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూసేయండి. చాలా ఇప్పుడైతే మొత్తం వెతికి చూద్దాం. చూడండి, నేను తీసిన మూడు ఎలా ఉన్నాయో, చాలా నీట్ కండిషన్లు ఉన్నాయన్నమాట. భలేగా ఉన్న కనిపిస్తున్నాయి. ఇది అయితే మంచి సైనింగ్లో చూస్తున్నారు కదా. నాకైతే ఇవి దొరికాయి అనమాట, చాలానే దొరుకుతాయి అనుకుంటున్నాను నేను. చూడండి ఎలా కనిపిస్తుందో, మంచి సైనింగ్లో ఉంది, మంచి క్లారిటీగా ఉంది. చూస్తున్నారా ఈ విధంగా కనిపిస్తున్నాయి అనమాట ఇవి అయితే. నాకైతే చాలా ఎక్సైట్మెంట్గా ఉంది ఈరోజు అయితే. దీంతోపాటు ఒక రాయి కూడా కనిపించింది, చూస్తున్నారా? ఈ రాయి మొత్తం వజ్రమే. చూడండి, ఇక్కడైతే వైలెట్ కలర్, ఇదైతే వైట్ కలర్, ఇదైతే ఇక్కడ వచ్చేసి బ్లాక్ కలర్, ఇక్కడ చిన్నది ఎల్లో, ఆ విధంగా అయితే మిక్స్ అయి ఉన్నాయి రాయి మొత్తం. ఈ రాయి చూడడానికి చాలా చిన్నది, బట్ చాలా బరువు ఉందన్నమాట. చాలా అంటే చాలా బరువు ఉంది. ఇదిగో ఇక్కడ మీకు వైలెట్ కలర్లు కనిపిస్తున్నాయి, మొత్తం మొత్తం క్లారిటీగానే ఉన్నాయి గాయస్. నాకైతే చాలా అంటే చాలా కనిపిస్తున్నాయి, మొత్తం క్లార్ పీస్లు అనమాట ఇవి. చూస్తున్నారు కదా, ఇంకా ఈ మొత్తం దండులు దండులుగా అమ్మేయచ్చు. చూసారా, ఇదిగోండి మొత్తం వైలెటే, ఇది కూడా వైలెట్ కలర్ చూడండి. ఇది మనకి మొత్తం వైలెట్ కలర్ కనిపిస్తుంది ఇక్కడ. అంటే వర్షం పడి ఇసుక మొత్తం కొట్టుకుని వచ్చింది కదా, దానివల్ల ఇలాంటి చిన్న చిన్న రాళ్ళు అన్నది ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా చాలా, ఇదైతే చాలా నీట్గా ఉంది, చిన్న పీసు. గాయస్, ఒకసారి ఇక్కడ నుంచి మీరు చూడొచ్చు, చూడండి ఇక్కడైతే చాలా ఉన్నాయి గాయస్. ఈ మొత్తం చూడండి, ఈ మొత్తం ఇదిగోండి, ఈ వైలెట్ కలర్, వైట్, ఎల్లో అలా కనిపిస్తుందా? అవి వైట్ ఎల్లో వదిలేసి వైలెట్ కలర్ మొత్తం కనిపిస్తుంది చూడండి. ఇది మొత్తం చాలా చాలా చిన్న చిన్న పీసులు ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే నేను మొత్తం వెతికి చూస్తే నాకు కనిపించింది మాత్రం ఇంతే. చూడండి, చాలానే కనిపించాయి. ఇంకా చాలా ఉన్నాయి చిన్నటివి, కాకపోతే తీయలేదు నేను. ఇదైతే ఎంత తీస్తుండాలి, ఇది సరిపోద్ది అనుకుని ఇంత అయితే నేను తీసుకున్నాను అనమాట, నాకు అవసరం వచ్చినంత. ఇదినైతే ఇప్పుడు ఒకసారి టెస్ట్ చేసి చూద్దాం, ఇది రియలా ఫేక్ అన్నది. ఒకసారి టెస్ట్ చేస్తే మనకేదో తెలిసిపోతుంది అనమాట, ఇది నిజమైన డైమండా లేదా నకిలీదా అన్నట్టుగా. ఓకేనా? ఇదిగోండి చూస్తున్నారా, ఈ మొత్తం ఈరోజు కలెక్ట్ చేశాను అనమాట. చూడండి ఎంత దొరికాయో, చాలానే దొరికాయి. ఇవి అయితే చాలా నీట్గా ఉన్నాయన్నమాట. చూడండి ఒకసారి క్లారిటీగా, చాలా క్లారిటీగా ఉన్నాయి మొత్తం. క్రాక్ పీస్లు కావు ఇవి. ఇది ఇప్పుడు రియలా ఫేక్ అన్నది ఇప్పుడైతే టెస్ట్ చేద్దాం, దాన్ని బట్టి అర్థమైపోద్ది ఈ వజ్రానికి మనకు ఎంత ఇస్తారు, ఎలా ఇస్తారు అన్నది కూడా మొత్తం. గాయస్, ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పెద్దది తీసుకుందాం. చూడండి ఏ విధంగా కనిపిస్తుందో. ఈ పెద్దది తీసుకుని దీనికి టెస్ట్ చేసి చూద్దాం, తర్వాత మిగతావి టెస్ట్ చేద్దాం అనమాట. ఒకసారి గాయస్, ఒకసారి ఈ చిన్న రాయితోటి కొట్టి చూస్తాను, పగులుద్దా పగలదా అన్నది. పగలదనుకో ఇదైతే రియల్ అనమాట, పగిలిందనుకో ఇదైతే చెప్పలేం, డూప్లికేట్. గాయస్, గుండె పగిలిపోయేంత పెద్ద న్యూస్. ఒకసారి చూడండి, చిన్నదిలా టచ్ చేస్తే మొత్తం నుజ్జు నుజ్జు అయిపోతుంది. నిజంగానే వజ్రం అన్నది పెద్ద సుత్తెతోటి కొట్టినా అసలు కదలదు. బట్ ఇదేంటి మొత్తం పీస్ పీస్ అయిపోయి, చూసారు కదా, మొత్తం పీస్ పీస్ అయిపోయి కొడితే. ఒకసారి ఇవి ట్రై చేసి చూద్దాం. గాయస్ ఒకసారి చూడండి, మన ఎక్స్పెరిమెంట్లో మాత్రం ఈ వజ్రం అయితే ఫెయిల్ అయిపోయింది. దాన్ని బట్టి చూస్తే ఇదైతే వజ్రం కాదు. చూసారు కదా, మొత్తం గుండ గుండ అయిపోయింది, నువ్వు పిండి పిండిగా మారిపోయింది ఇది. గాయస్ నాకైతే ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంత దూరం నేను కష్టపడి వచ్చింది దీనికా అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంత చిన్న సుద్దారాయి తోటి కొడితే మొత్తం నుజ్జు నుజ్జు పిండిలాగా మారిపోయి. ఈ వీడియో చూసి చాలామంది కామెంట్ చేస్తారా, అన్న ఎక్కడ దొరికింది మాకు కూడా ఇవ్వరా ఇది అది అనేసి. అలాంటిదైతే ఏం లేదు గాయస్, మనకి ఇది జస్ట్ రంగురాళ్ళు అంతే. మనం అమ్మినా ఎవరు కొన్నారు ఎవరు తీసుకోరు. అంత మించి అయితే మనం వేరేది ఎక్స్పెక్ట్ చేసుకున్నా సరే మనకు ఈ రాయి నుంచి వచ్చేది ఒక చిల్లిగా కూడా ఉండదన్నమాట.
సో ఈ వీడియో అయితే మీరు చూసారు కదా, ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్లో రాయండి. సో గైస్, ఈ వీడియో అయితే మీరు పూర్తిగా చూసారు అనుకుంటున్నాను నేనైతే. యాక్చువల్గా నాలాగా ఎవరు మోసపోకండి. మోసపోవడం అంటే నేను కూడా మోసపోలేదు, నార్మల్గా చేసిన వీడియో అంతే. ఆశ ఉండాలి మనిషికి, కాకపోతే అత్యాశ అసలు ఉండకూడదండి. ఆశకి అద్దుపద్దు ఉంటుంది, అత్యాశ మాత్రం ఎవరు పడకండి. మనకి అలాంటివి రాళ్ళు, అలాంటివి diamonds దొరికితే అది రంగురాలో లేదా వజ్రాలో మొత్తం చెక్ చేసిన తర్వాత అప్పుడైతే అమ్మడానికి ట్రై చేయండి. అలా కుదరదు అనుకుంటే ల్యాబ్కి అయినా పంపించండి. అలాంటి ల్యాబ్కి ఎక్కడైనా పంపిస్తే వాళ్ళైతే చెప్తారు అది నిజమా అబద్ధం అన్నది. ఆ మొత్తం మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అప్పుడైతే మీరు అమ్మడానికైతే బాగుంటుంది. ముందే మీరు గాబరా పడి అమ్మేస్తాను ఇది అది అయితే మొత్తానికి తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయలేం. ఎవరికి తెలుసు ప్రాబ్లం అన్నది ఏ విధంగా వస్తుంది అన్నది. మన ముందు ఎంత మంచి జరుగుతున్నా మన వెనకతల అంతా చెడు తోసుకుంటూ వస్తుంటుంది, తెలుసు కదా. కాబట్టి చాలా జాగ్రత్త. ఇలాంటివి నిజమా అబద్ధమా తెలుసుకోకుండా ఎప్పుడైతే గాబరపడి అమ్మడానికి ట్రై చేయకండి. సో గైస్, ఈ వీడియో అయితే ఇంతే అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Demu vlogs YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.